ఈనాడు విశ్వాసులైన వారు లోతైన వాక్యాన్ని ఎరగని కారణము చేత వారు ఏమని భావిస్తారు? నింద, అపకీర్తి, తిరస్కారము, వ్యాధి, ప్రియులైన వారి యొక్క మరణము, ఆర్థిక సమస్యలు, ఇతరుల చేత భూమి ఆక్రమించబడుట, దుర్ఘటనలు సంభవించుట, సిరి సంపదలు దొంగిలించబడుట, మనము ఎప్పుడు వినని మనకు తెలియని విషయంలో గురించి మన మీద దోషారోపణ చేయబడుట, ఇవన్నీ జీవితంలో సంభవించినప్పుడు దేవుడు నా చేయి విడిచిపెట్టిండు అని మనం భావిస్తాం, నిరాశ చెందుతాము, దుఃఖిస్తాము. ఇలాంటి పరిస్థితుల గుండా మనము నడిపింపబడినప్పుడు దేవుని యొక్క వాక్యము లోతుగా అర్థము చేసుకొని కారణము చేత ఇవన్నీ మన జీవితంలో సంభవించినప్పుడు మనం ఏం చేస్తామంటే దుఃఖిస్తాం. మనం ఇక్కడ గ్రహించాలి, సమస్తమైన సమస్తమైన మానవ జాతి కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో శిక్షను భరించి పాపము నుంచి శాపము నుంచి ప్రతి ఒక్కరిని విడిపించాడు. హల్లెలూయా. అమ్మ వింటున్నావా? అయ్యా వింటున్నావా? నా మాటలు అర్థమవుతున్నాయా? సమస్తమైన మానవుల కొరకు యేసుక్రీస్తు సిలువలో తన ప్రాణమును పెట్టి శిక్షను భరించి పాపముల నుంచి మాత్రమే కాదు శాపము నుంచి కూడా మనల్ని విడిపించున్నాడు. శాప విముక్తిని మనల్ని చేసి ఉన్నాడు. మనల్ని మనము శాపము కింద లేము, కానీ పరీక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇశ్రాయేలులు ఐగుప్తు దాస్యంలో ఉన్నప్పుడు వారి గడప పైకమ్మికి నిలువు కమ్ములకు గొర్రెపిల్ల యొక్క రక్తము ప్రోక్షింపబడినప్పుడు సంహారకుడు ఆ ఇంటిని ముట్టలేదు, సంహారకుడు ఆ ఇంటిలోనికి ప్రవేశించలేకపోయాడు. ఐగుప్తు దేశంలో మహాఘోష పుట్టిన సమయంలో ఇశ్రాయేలు ప్రజలకు విరోధంగా ఒక కుక్క కూడా మొరగలేదు. హల్లెలూయా. యోబును గురించి సాతాను దేవుని దగ్గర ఏమంటుందో చూడండి. అతనికిని అతని ఇంటికిని తనకు కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేస్తివి కదా. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి? మనకు మరి ఇన్ మరింకా ఎక్కువగా కాపుదల ఉంటుంది. మనకు గొర్రెపిల్ల రక్తము ద్వారా విమోచింపబడిన వారికే అంత కాపుదల ఉంటే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన రక్తము చేత విమోచింపబడిన మనకు మరింత ఎక్కువ కాపుదల ఉంటుందన్న సత్యాన్ని మనం ఇది మర్చిపోవద్దు. హల్లెలూయా, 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 హల్లెలూయా. అర్థమవుతుందా అండి? దేవుని బిడ్డలపై శాపం ఉండదు, దేవుని బిడ్డల పైన శాపం ఉండదు. మీరు చూడండి, మరి ఆర్థికపరమైన కొరతలు ఏర్పడ్డప్పుడు, వ్యాపారంలో నష్టంలు ఏర్పడ్డప్పుడు, సిరి సంపదలు దొంగిలించబడ్డప్పుడు ఇది శాపం అనుకుంటే, ఇదే ఇది శాపం అయితే మరి దరిద్రుడు ఎక్కడ పోయిండండి? మరి శాపం అయితే ఆయన పరలోకం ఎలా పోయాడు? హల్లెలూయా. ఆ మన సత్యాన్ని గ్రహించాలి, వాక్యం యొక్క లోతును మనం గ్రహించాలి. నిజంగా లేమి అనేది శాపమే అయితే, వస్త్రహీ వస్త్రహీనత అనేది శాపమే అయితే, వ్యాధి శాపమే అయితే, మరి అంత శరీరం అంతా కురుపులతో నిండి ఉన్నది, తన దేహమునకు వస్త్రములు లేవు, ఆయన నివసించడానికి నివాసం లేదు, ఆయన దగ్గర సిరి సంపదలు లేవు, ధనవంతుని వాకిట ఆయన ఉన్నాడు, ఆయన పడివేసే మెతుకులతో ఆయన బ్రతుకుతున్నాడు. హల్లెలూయా. ఆ అందుకే ఒకని కలిమి విస్తరించడం వాని జీవముకు మూలము కాదు అన్న సత్యాన్ని మనం గ్రహించాలి. ఒకని కలిమి ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు. ధనవంతుడు సన్నటి నారా వస్త్రం ధరిస్తున్నాడు, ఊదారంగు వస్త్రములు ధరిస్తున్నాడు, విలాసవంతమైన జీవితము జీవిస్తున్నాడు. కానీ ఎక్కడ వెళ్ళిండండి? ఆ ఈ లోక సంపదలు, ఈ లోక ఐశ్వర్యమే ఆశీర్వాదం అయితే, మరి సుఖపడిన ధనవంతుడు యాతన పెట్టబడిన స్థలానికి ఎందుకు వెళ్ళినట్టు చెప్పండి? వస్త్రహీనత, అనారోగ్యము, లేమి, స్థిరమైన నివాసము లేకపోవడము, ఇవన్నీ శాపమే అయితే, మరి సరైన వస్త్రములు లేని, సరైన ఆహారము లేని, ఆ నివాసము లేని, ఆ రోగిష్ఠైన ఆ దరిద్రులైన లాజరు మరి అబ్రహాము రొమ్మున ఆనుకోవటకు ఎలా కొనిపోబడ్డాడు? చూడండి, ప్రస్తుత దినాల్లో అనేక మంది తప్పుడు బోధకులు, అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు ఏమని భావిస్తున్నారు, ఏమని బోధిస్తున్నారు? వాక్యమును సరిగా ఎరగని విశ్వాసులను ఏమని భ్రమపరుస్తున్నారు? ఈ ఐశ్వర్యములు, ఈ సుఖకరమైన జీవితమే, సమృద్ధికరమైన జీవితమే, ఇదే ఆశీర్వాదం అని బోధిస్తూ ఈ కష్టాల గుండా, నష్టాల గుండా, పరీక్షల గుండా వెళ్తున్న వారికి ఏమని బోధిస్తున్నారు? మీ పైన శాపం ఉంది కనుక మనం ఏం చేద్దాం, మా దగ్గరికి రండి, మీ శాపం నుంచి విడుదల దొరుకుతుంది. మా దగ్గరికి రండి, మీ కలిమి నుంచి మీకు, మీ లేమి నుంచి మీకు విడుదల దొరుకుతుంది. మా దగ్గర రండి, మీ రోగం నుంచి మీకు విడుదల దొరుకుతుంది. మా దగ్గర రండి, మీకు సమృద్ధికరమైన జీవితము దొరుకుతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మనం సత్యాన్ని ఎరగాలి, వాస్తవాన్ని గ్రహించాలి, వాక్యం యొక్క లోతును మనం గ్రహించాలి. ఇవన్నీ శాపం కాదు, ఇవన్నీ పరీక్ష.
మనలో ఉన్న మనుష్య స్వభావము తొలగించబడి దైవిక స్వభావములోనికి మనం మార్చబడాలి. అందుకే మనము పరీక్షలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకే దేవుడు నీతిమంతులను ఆయన పరిశోధించువాడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీతిమంతులను ఆయన పరిశోధించువాడై ఉన్నాడు. నశించిపోయే బంగారమే అగ్ని పరీక్షను ఎదుర్కొంటుందండి. అమూల్యమైన మన విశ్వాసము ఆ అగ్ని పరీక్షలు ఎదుర్కోవాల్సిందే. మనము నిందలు వచ్చినప్పుడు, అపకీర్తి కలిగినప్పుడు, తిరస్కారము ఎదురైనప్పుడు, మన ప్రియులైన వారు మరణించినప్పుడు, మన ధన సంపదలు దొంగిలించబడినప్పుడు, వ్యాధులు కలిగినప్పుడు, ఆర్థికపరమైన కొరతలు ఎదురైనప్పుడు, అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు, మనకు తెలియకుండానే మనకు మనము ఎప్పుడు వినని సంగతుల గురించి మన పైన దోషారోపణ చేయబడినప్పుడు మనము దుఃఖపడకూడదు, చింతించకూడదు. కానీ ప్రస్తుత దినాల్లో చూడండి, ఆత్మలో పరిపక్వత లేనివారు, ఆత్మ నడిపింపు లేనివారు, వాక్యం యొక్క ఆ లోతును ఎరగని కొద్దిమంది బోధకులు ఈ కష్టాల గుండా, నష్టాల గుండా, శ్రమల గుండా వెళుతున్న విశ్వాసుల గృహాలలోనికి వచ్చి వారు ఏమని బోధిస్తారు? మీ ఇంటి పైన శాపమున్నది, మీ పైన శాపమున్నది అని బోధించి వారిని భయపెట్టి వారి ద్వారా ధనాన్ని పోగేసుకుంటారు. ఇశ్రాయేలు ప్రజల మధ్యలో కూడా అనేకమైన అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. వారు దేవుడు చెప్పక మునిపే వారు తమ స్వబుద్ధిని ఆధారం చేసుకొని పరిస్థితుల వైపు చూసి వారు దేవుడు చెప్పక మునిపే వారు ప్రవచించేవారు. దేవుడు సంఘము యొక్క క్షేమాభివృద్ధి కొరకు అపోస్తులను, ప్రవక్తలను ఆయన నియమించాడు. ప్ర పరిశుద్ధాత్మ దేవుడు ప్రవచన వరం ఇస్తాడు. కానీ ప్రవచించే వారందరూ ప్రవక్తలు కారు. అందరి ప్రవచనము నమ్మదగినది కాదు. ఎవరు ప్రవచించినా ఆ ప్రవచనము వాక్యానుసారమో కాదో వివేచించవలసిన అవసరం ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దేవుని రక్తము చేత కొనబడి కడగబడి కొనబడిన వారిపైన శాపం ఉండదు, కానీ పరీక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. హల్లెలూయా. ఆ శాపం ఉండదు వారి పైన. మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది, నీతిమంతుడు ఒక్కడు లేడని సెలవిస్తుంది.
లోకంలో నీతిమంతుడు అనేవాడు ఆ ఒక్కరును లేరు. కానీ మనము నీతిగా మార్చబడ్డాము. మనలో నీతి లేదు. మనము ఏ విధంగా నీతిగా మార్చబడ్డాము? ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క రక్తము చేత కడగబడిన ఆ కారణము చేత మనము నీతిమంతులుగా ఎంచబడ్డాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీతిమంతుని రక్తము చేత కడగబడిన ఆ కారణము చేత మనము నీతిగా ఎంచబడ్డాము. ఇప్పుడు నీతిగా ఎంచబడ్డ వారికి ఏం సంభవిస్తుంది? దేవుడు పరీక్షిస్తాడు. హల్లెలూయా. ఆ మన దేవుడు నీతిమంతులను పరిశోధించు వాడై ఉన్నాడన్న సత్యాన్ని మనం ఈ దినం గ్రహించాలి. మనము నీతిగా ఎంచబడ్డాము, మనము నీతిగా మార్చబడ్డాము. మన దేవుడు ఈ నీతిగా మార్చబడ్డ మనల్ని, నీతిగా ఎంచబడ్డ మనల్ని ఆయన పరిశోధించువాడై ఉన్నాడు.